వేడి చచ్చిపోతున్నా సముద్రంలో అలా నవ్వుకుంటూ ఉండాలి కానీ వేడి దొబ్బేస్తుంది అంటే ఇంకా పైన అట్లా అట్లా కట్టుంది కట్టుందంటే వర్షం నిప్పుడ వర్షం కురిపిస్తుంది సూర్యుడు పైకి అట్లా ఉండి పక్కనే ఒక రూమ్ పెట్టిండ్రు ఏసీ ఉంది అందులో శివా పోత ఇంకా ఒక్క షార్ట్ అన్నాను పోతా నేను చచ్చిపోయేలా ఉన్నాను నేను చచ్చిపో నాకు ఒక్క సెకండ్ నిజంగా ఇంకా అబ్బాయి ప్రంతి పిల్లలు ఏం నా జీవితం ఏంది చచ్చిపోతానా అయిపోయింది ఓకే అన్నారు ఇక అక్కడే లుంగి ఇట్లా తీసి అఫ్ కోర్స్ షార్ట్స్ ఉన్నాయి ఆ షార్ట్స్ తో పరిగెత్తిన లోపలికి లోపలికి పరిగెత్తి వెళ్ళి తలుపు అట్లా వేసుకోగానే ఒక్క సెకండ్ చల్లగా ఉండింది రా అని చెప్పి తలుపు వేసి అట్లా బెడ్ మీద అలా పడ్డాను కరెంట్ మీద కష్టం మీకు కూడా రావద్దు కరెంట్ పోయింది కరెంట్ పోయి నేను ఇంకా ఫోను అమ్మ కరెంట్ పోయింది వీడి దగ్గర జనరేటర్ లేదా దరిద్రం చూడు కరెక్ట్గా ఆ రోజే నిన్న నిన్న ఆడ జనరేటర్ పాడైపోయింది ఇప్పుడు ఇప్పుడు బయటికి వెళ్తే ఒక ఒక టార్చర్ లోపడు ఉంటేమో అయిపోయింది ఇది ఇక ఇప్పుడు నేను లోపడ ఇప్పుడు బయట ఒక చికెన్ లాగా ఫ్రై అయిపోవాలా తందూరు అవ్వాలా లేకపోతే లోపల ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలా ఈ మీమాంసలో సౌత్ ఇండియన్ ఇంకా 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 ఏంటో ఇది అసలు నా వల్ల బిని చింపేద్దాం అనుకున్నా అసలు నాకేం అర్థం ఎందుకు నేనేం పాపం చేశాను ఇలా జరుగుతుంటే ఒక అరగంట పోయింది నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది నలభై నిమిషాలకి కరెంట్ వచ్చింది షార్ట్ రెడీ అన్నారు సరే ఇప్పుడు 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 ఇది ఇప్పుడు నేను చెప్తా ఇంకా అవ్వలేదు ఇప్పుడు ఇది ఎంతసైపోద్ది వేడి ఇది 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 చల్లబడాలి కదా ఇది చల్లబడే లోపు టైం లేదు ఇది ఇది చల్లబడాలంటే ఆ రూము ఆ ఆ పర్టికులర్ మూమెంట్ లో ఈజీగా పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది ఈ లోపు షార్ట్ రెడీ అన్నారు సరే షార్ట్ రెడీ కదా అని చెప్పి కర్టన్ మూసిన కర్టన్ ఇట్లా తెరిచిన షార్ట్ రెడీ కదా శివ ఎక్కడ ఉన్నాడని చూద్దామని ఈ కర్టన్ ఇట్లా తెరిచేసరికి ఈయన రాజసుందరం మాస్టర్ పరిగెడుతున్నారు నా రూమ్ వైపు నాకు అర్థం కావట్లేదు వీళ్ళు దేనికి ఇట్లా పరిగెడుతున్నారని అక్కడ చల్లము ఏమన్నా వచ్చిన తర్వాత చూస్తే అప్పుడు ఆయన చెప్తాడు స్టోరీ అంటే సార్ మాది వేరే అందరికల్ భోజనం చేస్తాను ఆ ఇది ఏదైంది కరెంట్ లేదు బయట కాలిపోతుంది టెంట్లో కూడా బ్లాక్ క్లాత్ టెంట్లు అవి తగులుతా ఉంది అసలు వేరే అలా ఉంది మాది హీరో రూము ఏసీ కట్టెన్లు వేసు ఏదో మీరు అక్కడ చిన్న అని రిలాక్స్ అవుతున్నారేమో ఏమో కెట్టన్ ఇప్పుడు పెళ్లి డోర్లు కొట్టి మరి తుఫాన్ వచ్చినట్టు బయట బాగోదులే అనే ఫీలింగ్ లో ఉంటే వీళ్ళిద్దరు అట్లా వెయిటింగ్ ఇట్లా ఇద్దరు అలా వెయిటింగ్ కరెక్ట్ ఎప్పుడు తెర అర్థమైంది ఆ చిన్న ఉన్నారు చూస్తున్నారు మనల్ని పరిగెత్తుదాం లోపలికి ఏసీ కోసం అని వచ్చాడు ఎక్కడికి ఎక్కడికన్నా చచ్చిపోతున్నాను అన్న అయిపో అవ్వట్లేదండి ఇక్కడ కూడా అట్లాగింది పరిస్థితి ఏం పెద్ద లేదు అంటున్నారు అన్నట్టు ఐ థింక్